Hi friends, welcome to the channel Jashvi's kitchens and vlogs. ఈరోజు మనం మన ఛానల్ని కొత్తగా పెట్టాం కదండి, ఆ ఛానల్కి చాలా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేసామండి. అది మరేంటో కాదు, selfie stick కమ్ ట్రైపాడ్ అండి. ఇది మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి కొంచెం బడ్జెటే ఉందనే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి. లో బడ్జెట్ అన్నానని క్వాలిటీ ఎలా వస్తుందో అని అసలు భయపడకండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అసలు ఈ డబ్బులకి ఆ క్వాలిటీ ఎలా వచ్చిందని కూడా నాకు ఆశ్చర్యంగా ఉంది. అలాగే దాంతోపాటు మనకు ఒక చిన్న ఛార్జర్, అలాగే బుక్ కూడా ఇస్తారండి. ఆ బుక్లో మనం ఎలా ఏ ట్రైపాడ్ని యూజ్ చేయాలి అనేది ఉంటుంది. అందుకే దీన్ని ఎలా యూజ్ చేయాలో, ఎలా ఓపెన్ చేయాలో తెలియదు కదండి, చూపిస్తారండి. ముందుగా దీన్ని ఎలా ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనం దాన్ని చూసుకున్నట్టయితే అందులో మనకి లైట్ అనేది ఇచ్చారండి. ఆ లైట్ అనేది టూ మోడ్స్లో ఉంటుంది. ఫస్ట్ లైట్ మోడ్గా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ప్రెస్ చేస్తే కొంచెం డార్క్ మోడ్లోకి వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ప్రెస్ చేసినట్లయితే ఆ లైట్ అనేది ఆఫ్ అయిపోతుంది. ఆ తర్వాత చూసినట్లయితే ఇది ఇలా స్క్రూని లూజ్ చేసుకొని పైకి తీసుకుంటే selfie stick అనేది ఓపెన్ అవుతుందండి. ఇది బ్లూటూత్ మనం సైడ్కి తీసుకొని కూడా మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. చెప్పా కదా టూ ఇన్ వన్ అని. దీన్ని స్టాండ్లా కూడా నిల్చోబెట్టుకొని మనం ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఈజీగా తీసుకోవచ్చండి. ఇది మొబైల్ హోల్డర్ అండి. ఇందులో మొబైల్ పెట్టి వీడియో కానీ ఫోటో కానీ తీస్తే ఆ స్టాండ్ అనేది అసలు కదలకుండా చాలా స్టేబుల్గా నిలబడుతుందండి. దీన్ని మీషోలో తీసుకున్న దీని price one seventy to one eighty around పడిందండి.
మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి.